హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రాత్రి అయితే కొంచెం నడుములు పట్టేయటం, లేకపోతే కాళ్ళంతా బాగా ఇబ్బంది పెట్టడం అలాంటివి జరిగాయంటే మన ఒంట్లో కాల్షియం ఖచ్చితంగా తగ్గినట్టే అండి. ఎంత పనైనా చేసుకుంటాం కానీ కొంచెం బడలిగ్గా ఉంటే అస్సలు చేసుకోలేము. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అన్నమాట. రాత్రి పూట పడుకునే ముందు ఒకే ఒక్క లడ్డు చాలండి. ఒక్క లడ్డు ఒక్క రోజులోనే అని అనుకోవద్దు. క్రమేణా క్రమేణా తేడా మన బాడీలో మనకే తేడా వస్తుందన్నమాట. అంత పవర్ఫుల్ ఈ ఐటమ్స్ అన్నమాట. ఈ నూగులు అనేవి అందరికీ తెలుసు అనమాట, కాల్షియం ఎంత రిచ్ అంటాయో. అండ్ వేరుశనగ విత్తనాలు కూడా చాలా మంచివి. ఈ రెండు కలుపుకొని మనం ఇవాళ లడ్డు చేసుకుందాము. నేనైతే ఈక్వల్ క్వాంటిటీలో నూగులు శనగిత్తనాలు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నానండి. నూగులైతే చాలా సిమ్లో గోరువెచ్చగా బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇగో ఈ రకంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నూగులు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నానో అంతే క్వాంటిటీ శనగిత్తనాలు కూడా వేసేసుకొని బాగా మనకి మరీ మాడిపోకుండా పచ్చిగా ఉండకుండా కరెక్ట్గా వేగేంత వరకు ఉంచుకోండి, సరిపోతుంది. ఈ రోజుకొకటి తింటూ ఉంటే ఒక 15 రోజులకే చాలా తేడా వస్తుందండి. కాకపోతే 15 రోజులు ఖచ్చితంగా ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా తింటే చాలా అంటే చాలా, ఎందుకు అని అంటే కాల్షియం తగ్గితేనే మనకి అన్నీ మన ఒంట్లో ఉన్న లోపాలన్నీ బయటపడతాయి అన్నమాట. 30+ వాళ్ళు ఖచ్చితంగా తినచ్చండి. ఖచ్చితంగా కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకోవాలంటారు. ఆ కాల్షియం ట్యాబ్లెట్లు బదులు కూడా రోజుకొక లడ్డు తిన్నారనుకోండి, చాలా అంటే చాలా మనకి ఇబ్బంది. ఏంటి ఈ ట్యాబ్లెట్లు అంటే ఊరికే ఉందా అండి? ఆ కాల్షియం ఒక ట్యాబ్లెట్ వల్ల వస్తుంది అని అంటే దాంట్లో ఎంతో కొంత పవర్ ఉంటుంది కదండి. దాని బదులు మనకి ఇంట్లో దొరికే వాటితోనే మనం చేసుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు శనగిత్తనాలు ఆ రకంగా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఎండు కొబ్బరి కొంచెం తీసుకున్నాను. ఈ ఎండు కొబ్బరిని కూడా అటు ఇటు కొంచెం ఒక 5 నిమిషాలే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఎండు కొబ్బరి తొందరగా వేగుతుంది. అయిపోయింది, ఇంకా ఒక్క నిమిషం అంతే. ఇదిగో ఇంట్లో వరకు వేయించుకొని పక్కన పెట్టుకొని శనగిత్తనాలకి ఉన్న పొట్టు తీసుకున్నా ఇబ్బంది లేదు, తీసుకోకపోతే ఇబ్బంది లేదండి. నేను అంటే సగం సగం తీసేసుకున్నాను. ఇలా అన్నీ కలిపి ఒక్కసారి మిక్సీ వేసుకుంటే కొంచెం అక్కడక్కడ నూగులు ఎక్కడో తగులుతాయి, అందుకని నేను విడివిడిగా మిక్సీ వేసుకున్నాను. పెద్ద జార్లో మెత్తగా మిక్స్ అయితే మొత్తం ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా దీంట్లో నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. అవసరమైతే 2 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకోండి. నాకు యాలకుల పొడి వేస్తే మా పిల్లలు అస్సలు తినండి, ఆ స్మెల్ తగిలితేనే వాళ్ళు తినరు. అందుకని ఆ ఉద్దేశంతో నేను దీంట్లో యాలకుల పొడి వేయలేదు. మీరైతే 2 స్పూన్లు నెయ్యి వేసుకొని యాలకుల పొడి వేయండి. కొంచెం ఈ సీజన్ ఏంటంటే ఇప్పుడు కొంచెం మళ్ళీ చల్లగా ఉంటే దగ్గు వస్తుంది కదా అనే ఉద్దేశంతో నేను నెయ్యి కూడా వేయలేదు. నెయ్యి లేకుండానే ఉండ వస్తుంది, చక్కగా వస్తుంది అనమాట. చూడండి, ఈ రకంగా మొత్తం కలిపి మిక్సీ వేసాను కదా, చూడండి ఎంత చక్కగా ఉండలయ్యాయో. అంతే అండి, రోజుకి ఒక్కటంటే ఒక్కటి చాలండి. పడుకునే ముందు ఒక్కటి చాలు, మీకు మీరే తేడా కనిపిస్తుంది అన్నమాట. అంత పవర్ఫుల్ లడ్డు ఇది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Bye bye. చాలా అంటే టేస్ట్ అయితే సూపర్ అండి.